Hello friends, welcome to Raja Tech T V YouTube channel. ఈ వీడియోలో దేశవ్యాప్తంగా మహిళల కోసం కేంద్ర ప్రభుత్వం అనేక సంక్షేమ పథకాలు అమలు చేస్తుంది. ఇక చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దల వరకు అనేక పథకాలు అమలు చేస్తుంది. మహిళల కోసం కూడా కొన్ని ప్రత్యేకమైన స్కీమ్స్ను లాంచ్ చేసింది. వాటిలో ముఖ్యమైనది ప్రధానమంత్రి మాతృవందన యోజన. ఈ స్కీమ్ గర్భిణీలు మరియు ఇది గర్భిణీ స్త్రీలు మరియు పాలించే తల్లులకు మాత్రమే రూపొందించబడిన ప్రత్యేకమైన మహిళా స్కీమ్. సో తాజాగా కేంద్ర ప్రభుత్వం ఈ స్కీమ్ ద్వారా మహిళలకు ఆర్థిక సాయం చేయబోతుంది. నేరుగా డీబీటీ ద్వారా ఏంటంటే మహిళల ఖాతాలో డబ్బులు జమ అవుతాయి. ఎంత మేర డబ్బులు జమ అవుతాయి, ఎవరెవరు ఈ స్కీమ్కు అప్లై చేసుకోవచ్చు, ఎప్పటిలోగా అప్లై చేసుకోవాలి అనే పూర్తి డీటెయిల్స్ ఈ వీడియోలో చూద్దాం. ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియో కింద లైక్ బటన్ అయితే ఉంటుంది. వీడియో చూస్తున్న వారు వీడియోని లైక్ చేసేయండి. అలాగే మొదటిసారి ఎవరైనా మన ఛానల్ విజిట్ అయితే బెల్ ఐకాన్ ట్యాప్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ప్రధానమంత్రి మాతృవందన యోజన pmmvy ఈ స్కీమ్ మనకి భారత ప్రభుత్వ మహిళ మరియు శిశు సంక్షేమ మంత్రిత్వ శాఖచే జారీ చేయబడిన పథకం. ఈ పథకం కేవలం గర్భిణీ స్త్రీలకు మాత్రమే వర్తిస్తుంది. ఇక ఈ స్కీమ్లో భాగంగా మనకి ప్రసవించే మహిళలకు ఏంటంటే పదకొండు వేల రూపాయలు ఆర్థిక సాయం కేంద్ర ప్రభుత్వం నుండి నేరుగా మహిళల ఖాతాలోకి అయితే వస్తుంది. అయితే మహిళలకు ఈ పదకొండు వేల రూపాయలు ఎలా వస్తాయి, ఎన్ని విడతలుగా ఇస్తారు అనే డీటెయిల్స్ కూడా ఈ వీడియోలో చూద్దాం. ఈ పథకం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే సమాజంలోని సామాన్య మహిళలకు ఆర్థిక స్వలంబన కలిగించడం, అలాగే ప్రసూతి సమయంలో ఆర్థిక స్వతంత్రం ఇవ్వడం ఈ యొక్క పథకం యొక్క ముఖ్య లక్ష్యం. రెండో బిడ్డ ఆడపిల్ల అయితే మొదట జీవించి ఉన్న ఇద్దరు పిల్లలకు ఒక మహిళకు ప్రసూతి ప్రయోజనం అందించబడుతుంది. మొదటి బిడ్డకు ప్రధానమంత్రి మాతృవందన యోజన పథకం ద్వారా రెండు విడతల్లో ఈ ఆర్థిక సాయం అందించబడుతుంది. డెలివరీ తర్వాత జనని సురక్షణ యోజన పథకం కింద ప్రసూతి ప్రయోజనం కోసం ఆమోదించబడిన నిబంధనల ప్రకారం లబ్ధిదారుడు నగదు ప్రోత్సాహాన్ని కలిగి హక్కు పొంది ఉంటాడు. తద్వారా సగటున ఒక్కో తల్లికి ఆరు వేల రూపాయలు లభిస్తుంది. ఇక రెండో బిడ్డ రెండో బిడ్డ తర్వాత ఆడపిల్ల అయితే పుట్టిన తర్వాత ఒక విడతలో ఆరు వేల రూపాయలు అందించబడుతుంది. ఇక ఈ స్కీమ్కు పంతొమ్మిదేళ్ళు నిండిన మహిళలు లేదా గర్భిణీ స్త్రీ అయితే అర్హత ఉంటుంది. అలాగే బిడ్డ పుట్టిన రెండు వందల డెబ్బై రోజుల తర్వాత మీరు ఈ పథకం కోసం అప్లై చేసుకోవాలి. అయితే కేవలం ఒక డైరెక్ట్ ప్రసవానికి మాత్రమే ఈ స్కీమ్ కింద డబ్బులు అయితే జారీ చేయబడుతుంది. అలాగే ఇక ఒక లబ్ధిదారుడు రెండో ప్రసవంలో ఇద్దరు, ముగ్గురు లేదా నలుగురు పిల్లల్ని ప్రసవిస్తే అందులో ఒకరు లేదా ఇద్దరు ఆడపిల్లలైతే ప్రధానమంత్రి మాతృవందన యోజన టూ పాయింట్ జీరో కింద ఈ పథకానికి అర్హత పొందొచ్చు. నిబంధనల ప్రకారం రెండో ఆడపిల్ల ప్రోత్సాహం అయితే అందుకుంటుంది.
ఇక ఈ స్కీమ్కి కావాల్సిన documents Aadhaar card, Aadhaar mapping, Aadhaar map చేయబడిన bank, post office, income proof, bank account details, M C P R C H I card, A N C తేదీ, పిల్లల జనన ధృవీకరణ పత్రం, రోగ నిరోధకత వివరాలు. అలాగే ఈ స్కీమ్కి సంబంధించి మీరు ప్రధానమంత్రి మాతృవందన యోజన అఫీషియల్ సైట్లో, వెబ్సైట్లో మీరు ఈ స్కీమ్కి అప్లై చేసుకోవచ్చు. దీనికి సంబంధించిన వెబ్సైట్ లింక్ నేను మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీరు కావాలంటే ఆ లింక్ ఓపెన్ చేసి అప్లై చేసుకోవచ్చు. లేదా ప్రధానమంత్రి మాతృవందన యోజన మొబైల్ యాప్లో కూడా మీరు ఈ స్కీమ్కి అప్లై చేసుకోవచ్చు. సో ఇది ఫ్రెండ్స్ మనకి తాజాగా కేంద్ర ప్రభుత్వం నుండి ప్రధానమంత్రి మాతృవందన యోజన స్కీమ్ కోసం వచ్చిన ముఖ్యమైన న్యూస్ అప్డేట్. మీ ఇంట్లో కూడా ఎవరైనా గర్భిణీ స్త్రీ ఉంటే లేదా మీకు తెలిసిన వాళ్ళలో ఎవరైనా గర్భిణీలు ఉంటే వెంటనే ఈ స్కీమ్ గురించి వీడియోని షేర్ చేసి తెలియజేయండి. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.